హాయ్ హలో అందరికీ. పొంగనాలు చేస్తున్నానండి. మన దగ్గర దోశ పిండి ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. ఒక 2 ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర, పసుపు, సాల్టు, ఒక 2 పచ్చిమిర్చి, సోడా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పొంగనాల పెన్నం పెట్టేసుకొని బాగా కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఫస్ట్ వాయి అయితే కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోవాలి. బాగా మొత్తం అన్నింటికీ వేసుకున్న తర్వాత వేడైన తర్వాత పొంగనాల పిండి తీసుకొని ఫస్ట్ రౌండ్గా వేసేయాలండి. నేను ఎప్పుడూ చెప్తాను పొంగనాల పెన్నంలో ఫస్ట్ రౌండ్ వేసుకోవాలని, ఎందుకంటే మధ్యలో వేసినామనుకో ఫస్ట్ ఎర్రగా అయిపోతాయి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాము. ఒక 2 నిమిషాలు సిమ్లో, మీడియం సిమ్లో పెట్టేసుకొని క్యాప్ పెట్టుకున్నామంటే ఇలా అన్నీ ఈక్వల్గా రోస్ట్ అవుతాయి అనమాట. చూడండి ఎంత బాగా అయ్యాయి, ఈజీగా వచ్చేస్తాయి మనకి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం క్యాప్ పెట్టుకున్నామంటే ఇట్లా ఈజీగా వచ్చేస్తాయి. రెండో వైపు కూడా బాగా వేగాలన్నమాట. కావాలంటే మళ్ళీ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, వద్దనుకుంటే ఏం అవసరం లేదు. చూడండి రెండు వైపులా ఎంత బాగా తిరుగుతున్నాయి. ఇంకా కింద కూడా బాగా ఎర్రగా చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు టేస్ట్ వస్తాయి, లోపల కూడా బాగా కుక్ అవుతుంది పిండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి పొంగనాలు. రెండో వైపు టర్న్ చేసేసాక 2 మినిట్స్ తర్వాత ఇలా బాగా వెనకాల కూడా రోస్ట్ అయిపోతాయి అన్నమాట. అప్పుడు ఇంకా ప్లేట్లోకి తీసేసుకోవడమే అండి. వీటిని అయితే మేము పొంగనాలు అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. ఒక్కో ఊర్లో ఒక రకంగా అంటారు. ఎర్రగారం కానీ చట్నీతో కానీ బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.